మమ్మల్ని అంటూ హత్తుకునే వ్యక్తి, మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గరకు రమ్మని కౌగిలించుకునే వ్యక్తులు ఏదో ఒక రోజు రాకపోతారు అనుకునే సందర్భంలో జగనన్న అది కాదు అన్నట్టుగా మా అందరిని హక్కును చేర్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ మరి తన సొంత మనుషుల్లాగా తన సొంత బిడ్డల్లా చూసుకుంటూ మమ్మల్ని అంటూ హత్తుకునే వ్యక్తి, మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గరకు రమ్మని కౌగిలించుకునే వ్యక్తులు ఏదో ఒక రోజు రాకపోతారు అనుకునే సందర్భంలో జగనన్న అది కాదు అన్నట్టుగా మా అందరిని హక్కును చేర్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ మరి తన సొంత మనుషుల్లాగా తన సొంత బిడ్డల్లా చూసుకుంటూ మమ్మల్ని అంటూ హత్తుకునే వ్యక్తి, మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గరకు రమ్మని కౌగిలించుకునే వ్యక్తులు ఏదో ఒక రోజు రాకపోతారు అనుకునే సందర్భంలో జగనన్న అది కాదు అన్నట్టుగా మా అందరిని హక్కును చేర్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ మరి తన సొంత మనుషుల్లాగా తన సొంత బిడ్డల్లా చూసుకుంటూ మమ్మల్ని అంటూ హత్తుకునే వ్యక్తి, మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గరకు రమ్మని కౌగిలించుకునే వ్యక్తులు ఏదో ఒక రోజు రాకపోతారు అనుకునే సందర్భంలో జగనన్న అది కాదు అన్నట్టుగా మా అందరిని హక్కును చేర్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ మరి తన సొంత మనుషుల్లాగా తన సొంత బిడ్డల్లా చూసుకుంటూ.